శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. మనకు సందేహం వస్తుందండి, ఏంటంటే అసలు ఈనాటి సమాజంలో వృత్తులు ఏమిటి అని. ఒకప్పుడు మన వృత్తులు ఏంటంటే మన వాళ్ళు చెప్పినవి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, నాలుగే చెప్పారు. మిగిలిన ఇవే నాలుగు, మిగిలినవన్నీ నాలుగో వర్ణం ఇంకా అలా చెప్పారు. మళ్ళీ బ్రాహ్మణుల గురించి పెద్ద గొడవ. ఏమంటే బ్రాహ్మణ జన్మదా జాయితే శూద్ర సంస్కార ద్విజ ఉచ్యతే. ఈ బ్రాహ్మణత్వం అనేది పుట్టుకతో వస్తుందా, కర్మలు చేయటం వల్ల వస్తుందా? ఓ పెద్ద పెద్ద చర్చలన్నీ జరిగినాయి. సరే, ఇవన్నీ కాసేపు వదిలేద్దాం. ఆ వృత్తులు వాళ్ళు ఎక్కడున్నాయండి మనకి? ఇప్పుడు వాళ్ళ వృత్తులు ఎక్కడ ఉన్నాయి? క్షత్రియుడు ఆ వృత్తి ఎవడన్నా ఇప్పుడు ఆ క్షత్రియుడు వర్ణం ఉంది, క్షత్రియులు ఉన్నారు, వాళ్ళ రూపం అలాగే ఉంది ఇప్పటికీ. మరి సినిమా యాక్టర్ ప్రభాసు వీళ్ళందరూ క్షత్రియులు కదండి. రాముడు వేషం వేస్తే ఆజానుబాహుడు అలా ఉన్నారు. మరి ఆ క్షత్రియ ధర్మం ఇవాళ ఏముంది? ఏమి లేదుగా. అసలు వాళ్ళు చేసే వృత్తి ఎక్కడుంది ఇప్పుడు మనకి? లేదు. రాజ్యాలే పోయినాయి. ఇప్పుడు ప్రజా పరిపాలన వచ్చేసింది. వైశ్యులు వ్యాపారం చేయాలి, అందరూ వచ్చి వ్యాపారం చేస్తున్నారు ఇప్పుడు వైశ్య వృత్తి. అందువలన ఇవాళ నేటి సమాజంలో వృత్తులు ఏమిటి అని మనం పరిశీలన చేసినట్లయితే ఇవాళ ఉపాధ్యాయుడు వృత్తి అండి, లాయర్లు ఒక వృత్తి, వాళ్ళ వృత్తుల కింద మనం భావించాలని ఇంక తప్పదు ఏమండి. అలాగే సీఏ చదువుకున్న వాళ్ళు చార్టెడ్ అకౌంట్లు, వీళ్ళందరూ కూడా ఒక వృత్తి అండి. వైద్యులు, ఈ లాయర్లు వీళ్ళు నుండి మీరు చూసినట్లయితే వాళ్ళ పిల్లల్ని కూడా ఎవరో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఒక పిల్లలు, ఎందుకంటే అన్ని బీరువాల పుస్తకాలు ఉంటాయి వాడికి, అవి వేస్ట్ అయిపోతాయి. అందుకని ఒకరిని లాయర్ కంపల్సరీగా చేస్తారండి, ఇది వృత్తి. అట్లాగే మరి వైద్య వృత్తి, వైద్యుడు కూడా ఏం చేస్తాడు, డాక్టర్ మా పిల్లాడు ఎవడో ఒకటి డాక్టర్ చేయాలని చూస్తుంటారండి. అందువలన నేటి సమాజంలో మనం వృత్తులు ఏమిటి అని చెప్పినట్లయితే మరి వైద్య వృత్తి ఇదొక వృత్తి, డాక్టర్, ఇవే వృత్తులను మనం భావించాలండి. వీళ్ళకే మనం వివాహాలు కూడా చేసుకోవచ్చు, ఇంకా అవన్నీ పోయినాయి. ఇప్పుడు చార్టెడ్ అకౌంటు, ఆ చార్టెడ్ అకౌంట్ పెళ్లి చేసుకుంటే బాగానే బతుకుతారు. అది ఏ వృత్తి, ఏ కులం, ఏ మతం, ఇవన్నీ పోయినాయండి. ఇప్పుడు ఇవాళ అమెరికాలో నేను వెళ్ళినప్పుడు చూశానండి, అక్కడ తెల్లవాళ్ళు నల్లవాళ్లే. ఇండియన్స్ నుంచి వస్తే మీరు ఇండియన్ అని అడుగుతారు, ఆ తర్వాత స్టేట్ అడుగుతారు, ఆంధ్ర, తర్వాత తమిళనాడు, అంతే. అంతవరకు మాట్లాడతారు తప్ప ఆంధ్రాలో మీరు కాపుల, కమ్మవాళ్ళ, బ్రాహ్మల అని అమెరికాలో అడగరు. ఒకవేళ మనం చెప్పిన వాళ్ళకి అర్థం కాదండి. అంత అదేంటి ఏమైంది అది? వాళ్ళ ఉన్నతి స్థితి అభివృద్ధి చెందాలంటే మారాలి మనం కూడా. ఇంకా బ్రాహ్మణుల్లో శాఖాభేదాలు, వైదికులు, ఇవన్నీ అసలు ఈ కులాల వృత్తులు కూడా ఇవాళ వృత్తులు ఎప్పుడైతే వచ్చినాయో ఆ వృత్తుల వాళ్ళకి ఈ రిజర్వేషన్ ఎవరికి ఇవ్వాలి? ఆ వృత్తుల్లో వాళ్ళకి కాదండి. ఈ వృత్తుల్లో జవాన్ చేసేవాడు ఉన్నాడు, పేదవాడు, వాడు బంటోత్ చేస్తాడు, వాడి పిల్లలకి ఇవ్వండి రిజర్వేషను, వాడు పేదవాడు.
ఆ విధంగా ఈ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి కానీ ఆ వృత్తుల వేరు చెప్పుకొని ఆ వృత్తులు వాళ్ళు చేయకపోయినప్పటికీ ఆ జన్మతః ఆ వృత్తిని ఆధారంగా పెట్టుకొని వాళ్ళ రిజర్వేషన్ పొందుతున్నారు. వీళ్ళు సంపన్నులైన, వీళ్ళు మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్న పిల్లలు పొందడం ఎంతవరకు ఈ రిజర్వేషన్లు న్యాయం అనేది కూడా ఇవాళ ప్రజాప్రతినిధులు, మేధావులు ఆలోచించాల్సిన అవసరం ఉందండి. అందువల్ల మనకు అనిపించేది ఏంటంటే ఈ నేటి సమాజంలో ఈ వృత్తులు చేసేటువంటి వాళ్ళందరూ కూడా ఆ వృత్తుల కోసం చేసి ఆ పిల్లల్ని ఆ వృత్తుల్లో నేర్పినట్లయితే ఉపాధ్యాయుడు పిల్లల్ని ఉపాధ్యాయుడిగా, వైద్యుడు వైద్యుడిగా చేసినట్లయితే ఇవే నేటి సమాజంలో వృత్తులుగా మనం పరిగణించడం బాగుంటుందేమో అని నాకు అనిపిస్తున్నది. స్వస్తి.